అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన అంశం సంకల్ప శుద్ధి. మహాశయులారా, సాధారణంగా బాహ్య స్వరూపాన్ని బట్టి ఇద్దరు వ్యక్తులు చేసేటువంటి పనులు ఒకే విధంగా కనిపిస్తాయి. కానీ పరలోకంలో వారికి లభించే ప్రతిఫలాన్ని బట్టి వాటిలో అత్యంత వ్యత్యాసం ఉంటుంది. మన కళ్ళ ఎదురుగా ఇద్దరు వ్యక్తులు ఒకే విధమైనటువంటి సత్కార్యం చేస్తూ ఉన్నట్లు కనిపించడం సర్వసాధారణమైనటువంటి విషయమే. ఉదాహరణకు ఇద్దరు వ్యక్తులు చెరొక బావిని త్రవ్వించారు. కానీ వారిలో ఒకతనికి పరలోకంలో తాను చేసినటువంటి పనికి సత్ఫలితం లభిస్తే మరొకరికి ఏమీ కూడా లభించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకని? పరలోకంలో మనిషికి లభించే ప్రతిఫలం అతని యొక్క సంకల్పంపై ఆధారపడి ఉంటుంది కాబట్టి. సంకల్పం బాగుంటే అతనికి తన సత్కర్మల యొక్క సత్ఫలితం, పుణ్యఫలితం లభిస్తుంది. లేకపోతే ఆ పుణ్యఫలం అతనికి ఎంత మాత్రమూ లభించదు. ఏ పని అయినా దైవ ప్రసన్నత కోసం, అది కూడా ఆయన చూపిన పద్ధతి ప్రకారం చేస్తే పరలోకంలో దాని యొక్క ఉత్తమమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అయితే సత్కార్యం వెనుక దైవ ప్రీతికి బదులుగా మరి ఏ ఉద్దేశం ఉన్నా పరలోకంలో దానికి ఎటువంటి విలువ కూడా ఉండదు. ఒక వ్యక్తి కేవలం పేరు ప్రతిష్టల కోసం తనను అందరూ మంచివాడిగా భావించాలని ఒక బావిని త్రవ్విస్తే, ఇంకా అదే పేరు ప్రతిష్టల కారణంగా అతనికి ఏదైనా లాభం పొందాలని ఆశ కలిగినట్లయితే అలాంటి వ్యక్తికి పరలోకంలో అతను చేసిన ఆ పనికి ఎటువంటి ప్రతిఫలం కూడా లభించకూడదు. దేనికోసమైతే అతను పని చేశాడో అదే అతనికి లభించాలి. ఇదే న్యాయం కూడా. అయితే మరొక వ్యక్తి దైవం తనకు సిరి సంపదలు ప్రసాదించినందుకు కృతజ్ఞతగా ఒక బావిని త్రవ్వించాడు. ఈ సత్కార్యం వల్ల తన సృష్టికర్త అయిన అల్లాహ్ సంతోషించాలని అతడు కోరుకున్నాడు. ఇంకా ఆ బావి వల్ల ప్రజలు కొంతకాలం వరకు ప్రయోజనం పొందగలిగితే ఆ సత్ఫలితాలు, పుణ్యఫలితాలు అతని యొక్క కర్మల పత్రంలో లిఖించబడి పరలోక జీవితంలో ఉపయోగపడతాయి అని ఆశించాడు. అలాంటప్పుడు అతనికి పరలోకంలో దాని ప్రతిఫలం తప్పనిసరిగా లభించాలి. హజరత్ ఉమర్ రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించినటువంటి ఒక హదీసులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధంగా తెలియచేయడం జరిగింది. కర్మలు మనోసంకల్పాలపై ఆధారపడి ఉంటాయి. మనిషికి తాను సంకల్పించిన వస్తువే లభిస్తుంది. అదే హదీసులో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విషయంపై మరింత వివరణ ఇస్తూ, ఎవరైతే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త కోసం హిజ్రత్ చేశారో వారి హిజ్రత్ మాత్రమే నిజమైనటువంటి హిజ్రత్. ఎవరైతే ప్రాపంచిక సిరి సంపదల కోసం లేదా ఒక స్త్రీతో వివాహం ఆడడానికి హిజ్రత్ చేస్తారో వారి యొక్క హిజ్రత్ ప్రపంచం కోసమో లేదా ఒక స్త్రీని వివాహం చేసుకోవడం కోసమో చెందినటువంటి హిజ్రత్గా పరిగణించబడుతుంది అని స్వయంగా తెలియచేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఇస్లాం దృష్టిలో హిజ్రత్ అనగా దైవ ప్రసన్నత కోసం ఒక చోటు నుండి మరొక చోటికి ప్రయాణించి అక్కడ స్థిరపడి అల్లాహ్ ఆరాధన చేసేటువంటి ఒక గొప్ప ఆరాధన మరియు పుణ్యకార్యం.
అయితే పుణ్యం లభించాలని, దైవప్రీతి పొందాలని ఈ పని చేసినప్పుడే ఈ హిజ్రత్ వల్ల పుణ్య ఫలితమైనటువంటిది అతనికి లభిస్తుంది. ఒకవేళ హిజ్రత్ చేసేటప్పుడు సంకల్పంలో ఏదైనా చెడు ఉద్దేశం కనుక కలిగినట్లయితే దానికి ఎటువంటి విలువ కూడా అల్లాహ్ దృష్టిలో ఎంత మాత్రమూ ఉండదు. ఉదాహరణకు ఈ విధంగా తన దేశం వదిలి పరాయి దేశానికి పోతే అక్కడ తన వ్యాపారం బాగా వృద్ధి చెందుతుందని, లేదా అక్కడికి చేరిన తరువాత అక్కడి స్త్రీని వివాహం చేసుకోవచ్చని, అక్కడ స్థిరపడవచ్చని, లేదా అలాంటిదే మరి ఏదైనా ప్రాపంచిక ప్రయోజనం పొందవచ్చు అని అనుకుంటే గనక అలాంటి వ్యక్తి చేసినటువంటి హిజ్రత్కు దైవం దృష్టిలో ఎటువంటి విలువ లేదని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్పష్టంగా ఈ హదీస్ ద్వారా తెలియచేయడం జరిగింది. ఈ విషయాన్ని గురించి దివ్య ఖురాన్ మరియు హదీసు గ్రంథాల్లో కూడా స్పష్టమైనటువంటి వివరణలు మనకి కనిపిస్తాయి. ప్రతి సత్కార్యం చేసే ముందు మనిషి తన యొక్క సంకల్పం పట్ల అత్యంత శ్రద్ధ వహించాలని గట్టిగా ఖురాన్ హదీసు గ్రంథాలు తాకీదు చేయడం జరిగింది. ఒకసారి అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: అల్లాహ్ మీ రూపురేఖల్ని, మీ సిరి సంపదల్ని ఎంత మాత్రమూ చూడడు. ఆయన మీ ఆంతర్యాన్ని మరియు మీ ఆచరణను మాత్రమే గమనిస్తాడు అని. సోదర మహాశయులారా, ఇది ఎంతో సున్నితమైనటువంటి అంశం. మనం దీని గురించి అత్యంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మనం ఎన్ని సత్కార్యాలు చేసినా మనకు గనక సంకల్ప శుద్ధి అనేది లేకపోతే గనక మనం చేసినటువంటి సత్కార్యాలు అన్నీ కూడా వృధా అయిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా మనం ఏం కోల్పోతున్నామో ఒక్కసారి ఆలోచించండి మహాశయులారా. మీకు ఒక ఉదాహరణ ద్వారా కూడా ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేసే ప్రయత్నాన్ని చేస్తాను. ఒక దురదృష్టవంతుడైనటువంటి ఒక రైతు విషయం వినండి. అతను ఎంతో శ్రమపడి తన భూమిని దున్నుకున్నాడు. మేలు జాతి విత్తనాలు నాటాడు. పొలం పనిలో, దాని కావలి పనిలో ఎటువంటి కొరత కూడా అతడు చేయలేదు. కానీ కోత సమయం దగ్గర పడగానే పంటకు వ్యాధి సోకి ఒక్క గింజ కూడా పండకుండా వట్టి తాలు మాత్రమే మిగిలినట్లుగా అతడు గమనించి బాధపడ్డాడు. అచ్చం అలాగే సంకల్పశుద్ధి లేనటువంటి పనుల పరిస్థితి కూడా. చూడడానికి అవి పైకి ఎంతో మంచి పనులుగా కనిపించిన వాటి వెనుక ఎంతో శ్రమ, ధనం ఖర్చు ఉన్న సంకల్పం సరిగా లేని కారణంగా పరలోకంలో వాటికి ఎటువంటి ప్రతిఫలము కూడా దక్కలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి మహాశర, ప్రపంచంలోనే అతడికి లభించాల్సింది ఏదో లభిస్తుంది అంతే. ఇతని స్థితి అచ్చం పంట కోసేటప్పుడు తాలు తప్ప మరి ఏమీ చేతికి లభించినటువంటి రైతులా ఉంటుంది. సోదర మహాశర, ఇది మనం ఎంతో ఆలోచించాల్సినటువంటి, గమనించాల్సినటువంటి, జాగ్రత్త పడాల్సినటువంటి విషయం. మనమంతా సాధ్యమైనటువంటి సత్కార్యాలు చేయడానికి ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉంటాము. వాటి కోసం సమయాన్ని, ధనాన్ని కూడా వెచ్చిస్తాము. అయితే అప్పుడు మనం మన సంకల్పం ఎలా ఉంది అన్న విషయాన్ని మర్చిపోకూడదు. దాన్ని పరిశీలించుకోవడం కూడా అత్యంత అవసరం. లేదంటే సంకల్పంలో ఏదైనా లోపం జరిగి దురదృష్టవశాత్తు మన కర్మలన్నీ కూడా వృధా అయిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. మనం ఏ సత్కార్యం చేసినా దాని వెనుక అల్లాహ్ యొక్క ప్రసన్నత, పుణ్యఫలం పొందాలనేటువంటి ఉద్దేశం తప్ప మరి ఏ ఉద్దేశం కూడా ఉండకుండా ఎల్లప్పుడూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. శైతాన్ మనిషికి బహిరంగ శత్రువు. వాడు మనిషిని సన్మార్గానికి బదులుగా దుర్మార్గంలో పడవేయడానికి మొట్టమొదటిగా ప్రయత్నం చేస్తాడు. అందులో ఒకవేళ విజయవంతం కాలేకపోతే అతడి యొక్క సత్కర్మల్ని ఏ విధంగా వృధా చేయాలి అని పన్నాగాలను పన్నుతూ ఉంటాడు. దానికోసం వాడు ఎన్నుకున్నటువంటి అతి గట్టిదైనటువంటి మార్గం ఏంటంటే, మనం చేసే సత్కార్యాలకు మనలో రకరకాల చెడు ఉద్దేశాలను జనింపజేస్తాడు. ప్రజలు చూసి గొప్ప భక్తుడు, గొప్ప పుణ్యాత్ముడని భావించాలన్న ఉద్దేశంతో ఆరాధనలు చేసేలా శైతాన్ ప్రేరేపిస్తాడు. అలాగే మనం పేదలకు సహాయం లేదా సంఘసేవ చేస్తూ ఉన్నప్పుడు మన యొక్క దాతృత్వాన్ని గురించి ప్రజలు చెప్పుకోవాలి. వారి హృదయాల్లో మన పట్ల గౌరవభావం కలగాలి. ఈ పేరు ప్రతిష్టల కారణంగా సంఘంలో మనకంటూ ఒక మంచి స్థానం లభించాలి అనేటువంటి ఆలోచనలను మనలో రేకెత్తింపజేస్తాడు. చివరికి ధర్మ సందేశం కోసం పాటుపడేటువంటి హృదయాల్ని సైతం శైతాన్ తప్పుదోవ పట్టించే ప్రయత్నం తప్పకుండా చేస్తాడు. వారిలో కూడా అధికారకాంక్ష తప్ప మరి ఏ ఉద్దేశము కూడా మిగలకుండా చేసేస్తాడు. ఇది ఎంతో ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. అసలు ముస్లిం అనే వ్యక్తి మంచి పనులను ప్రేరేపించేవాడై మాత్రమే ఉండాలి. అయితే అతను తన సంకల్పాన్ని గురించి అంతకంటే ఎక్కువగా జాగ్రత్త వహించాలి. సంకల్పం సవ్యంగా లేని కారణంగా అతను చేసేటువంటి సత్కార్యాలన్నీ కూడా బూడిదలో పోసేటువంటి పన్నీరుగా మారిపోయే ప్రమాదం ఉంది. దైవం ప్రసాదించే పుణ్యఫలం తప్ప గత్యంతరం లేని ఆ పరలోక జీవితంలో అతనికి ఏమీ కూడా దక్కకపోవచ్చు. పేరు ప్రతిష్టల పిపాస, ప్రదర్శన వాంఛ మానవుని మనసులో గనక తిష్ట వేసుకుంటే అతనికి తెలియకుండానే అవి అతన్ని అపమార్గానికి తీసుకుపోతాయి. అతను తన నోటితో ఎంతో మంచి మంచి మాటలు పలకవచ్చు. ప్రజలు అతడిని మంచివాడని భావించాలన్న కోరిక ద్వారా తాను గొప్పవాడు అయిపోవాలన్న తపన అతని హృదయంలో తిష్ట వేస్తాయి. ఆ విధంగా మనిషి చేసుకున్నటువంటి సకల సత్కార్యాలు కూడా వృధా అయిపోతాయి. సోదరులారా, గమనించండి, సంకల్పాలను సరిచేసుకోండి. లేదంటే ఎంత పెద్ద పెద్ద పనులు చేసినప్పుడు కూడా అవి అల్లాహ్ వద్ద ఏమాత్రమూ విలువలేనిగా మారిపోయే ప్రమాదం ఉంది. అల్లాహ్ మనల్ని ఇటువంటి దుర్భర పరిస్థితి నుండి రక్షించాలని మనమంతా చిత్తశుద్ధితో దువా కూడా ప్రతి సందర్భంలో కూడా అత్యధికంగా చేసుకుంటూ ఉండాలి. ఇంకా మనం చేసే సత్కర్మల వెనుక దైవప్రీతి తప్ప మరి ఏ ఉద్దేశము లేకుండా జాగ్రత్త వహించాలి. అల్లాహ్ మనందరికీ కూడా మన సంకల్పాలను సక్రమపరుచుకుని అల్లాహ్ యొక్క మార్గంలో సర్వోన్నత సత్కార్యాలు చేసేటువంటి సౌభాగ్యాన్ని, దానికి తగిన ప్రతిఫలాన్ని ఆయన వద్ద ఉత్తమంగా పొందేటువంటి మహద్భాగ్యాన్ని ప్రసాదించాలని దువా చేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. వాహుర్దావన అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.